హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియో వచ్చేసి నేను రోజు షాప్లో నా రొటీన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే నేను వచ్చి రాగానే కటింగ్కి పెట్టేసుకుంటాను. నేను కొన్నిసార్లు నైట్ టైం కట్ చేస్తాను, కొన్నిసార్లు డే టైంలో కట్ చేస్తానండి. అంటే నైట్ ఎక్కువ చీకటి పడే వరకు స్టిచ్ చేశాను అనుకోండి, సెవెన్ థర్టీ అలా అప్పటి వరకు స్టిచ్ చేస్తే మాత్రం కటింగ్ పెట్టుకోను అనమాట. నెక్స్ట్ డే కటింగ్ పెడతాను. ఇంకా రాగానే ఇది నిన్నటి వీడియో, అంటే మీకు ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు కానీ ఆ రోజైతే ఇంకా వచ్చి రాగానే ఇవైతే అర్జెంట్ ఉన్నాయని చెప్పేసి కట్ చేసేసాను. పెద్ద సైజ్ blouse కటింగ్ అండి. కటింగ్ వీడియో కూడా తీసాను, పోస్ట్ చేస్తాను. ఇంకా అలాగే ఫస్ట్ నాకు కావాల్సినన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకొని నేర్చుకునే వాళ్ళకి చూపించేస్తాను అనమాట. నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ముందు రోజు ఈ ముందు రోజు ఏదైనా పెండింగ్ ఉంటే చేస్తూ ఉంటారనమాట. కొంచెం పిల్లలు కదా, నాకంటే ముందే వచ్చేస్తారు. నేను ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి టైం పడుతుంది. వాళ్ళు ఇంకా వచ్చి రాగానే నా పని నేను టకటక ఏదైనా కట్ చేసేసి ఉంటే కట్ చేసేసుకున్న తర్వాత వాళ్ళకి చూపించేసి నా పని మీద నేను కూర్చుంటాను అనమాట. ఇంకా ఎలా ఉంటుందంటే డైలీ ఒక్కొక్క రోజు కటింగ్ నైట్ ఉందనుకోండి, రాగానే వాళ్ళకి చూపించేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతాను అనమాట. కటింగ్ చేసి లేదనుకోండి, కటింగ్ చేసిన తర్వాత వాళ్ళకి చూపించేసి నా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతాను. నేను ఇంట్లో పని పూర్తిగా కంప్లీట్ చేసేసుకొని వీళ్ళకు చూయించి రోజుకి మినిమం ఆరు బ్లౌజుల వరకు స్టిచ్ చేయగలుగుతాను అనమాట, కట్ చేసుకొని మరి. కానీ కొన్నిసార్లు ముందు రోజు కట్ చేసి ఉంటే ఏడు ఎనిమిది బ్లౌజుల వరకు కూడా స్టిచ్ చేస్తానండి. ఏడు లేదా ఎనిమిది కంపల్సరీగా స్టిచ్ చేయగలుగుతాను. ఈ మధ్య ఈ మధ్యలో ఏంటంటే నాకు కుట్టే అమ్మాయి కూడా రావట్లేదు అనమాట, కొంచెం హెల్త్ బాగాలేక ఇంకొక్కదాన్నే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వేరే వాళ్ళని పెట్టుకోవచ్చు ఈ టైంలో, ఉంది చాయిస్, కానీ చూస్తున్నాను అనమాట. నా కెపాసిటీని మళ్ళీ పరీక్షించుకుంటున్నాను. ఎందుకంటే బాగా కట్ చేయడానికి అలవాటు అయిపోయాను. స్టిచ్చింగ్ అనేది చేయించి ఎక్కువగా కట్ చేసి ఇచ్చి స్టిచ్చింగ్ చేయించడము, ఎక్కువ అర్జెంట్ ఉన్నప్పుడు నేను స్టిచ్ చేయడం ఇలా అలవాటు అయిపోయినాను కదా. కానీ నా కెపాసిటీని నేను మళ్ళీ పరీక్షించుకుంటున్నాను అనమాట. అంటే నేను ఒక్కదాన్ని మెయింటైన్ చేసుకోగలుగుతానా, కుట్టగలుగుతానా లేదని. ఖచ్చితంగా కుట్టగలుగుతానండి. నేను ఇంట్రెస్ట్ లేకపోతే అసలు మిషన్ దగ్గరికి వెళ్ళను. ఇంట్రెస్ట్ ఉందనుకోండి అస్సలు వదలను అనమాట, మొండిగా కూర్చుంటాను. నా నాకు అలా ఉంటుందన్నమాట. ఎలా అంటే కట్ చేసి ఉన్నాయంటే నాకు కుట్టడానికి బద్ధకం కాదు, కట్ చేయడానికే బద్ధకం అని చెప్తాను. ఎందుకంటే నేను ఎక్కువ కటింగ్ దగ్గరే ఉంటాను కాబట్టి నాకు కట్ చేయడానికి కొంచెం లేజినెస్. కట్ చేశాను అనుకోండి ఇంకా స్టిచ్చింగ్ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు ఎలా ఉందంటే అన్ని అర్జెంట్ బ్లౌజెసే ఉన్నాయన్నమాట. థర్టీ థర్టీ వన్కి పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, అందరూ అడుగుతున్నారు. ఇంకా కొంచెం వర్క్ లోడ్ అనేది ఎక్కువగానే ఉందన్నమాట. మధ్య మధ్యలో అర్జెంట్ బ్లౌజెస్ వస్తే తీసుకోవడం, వాటి వల్ల కూడా ఇవి ఇవి పెండింగ్ పడిపోతున్నాయి ముందు తీసుకున్నవి. అలా కాకుండా ఒక్కరు స్టార్ట్ చేసామంటే వాళ్ళకు రెండు అవసరం ఉన్నాయి, రెండు కుట్టివ్వండి, మిగతావి తర్వాత ఇవ్వండి అంటే అలాగే పెట్టేసుకోకుండా మొత్తం కుట్టివ్వాలని డిసైడ్ అయ్యాను. ఇప్పటి నుంచి అలాగే చేయాలని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ బ్లౌజులు తీసుకొచ్చి కుట్టమన్నప్పుడు మనం ఏం చేస్తాము, ఒక రెండు కుట్టివ్వండి మిగతాయి తర్వాత ఇచ్చిన సరే అంటే అవి తర్వాతే అయిపోతాయి అనమాట, పక్కనే పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒకరివి పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకొకరివి పెట్టుకోవాలి. ఒక రోజు మొత్తం ఒకరివి కుడితే ఇంకొక రోజు మొత్తం ఇంకొకరు, అంటే అన్ని బ్లౌజెస్ ఒక్కరివే ఉంటాయి. లేదు ఒక రోజులో ఇద్దరివి అయితే ఇద్దరివైనా మనం స్టిచ్ చేయాలన్నమాట. ప్లాన్ చేసుకుందామని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వెనకాల పడేసినవి వెనకాలే ఉండిపోతున్నాయి అనమాట. అంటే పక్కన పెట్టేసినవి పక్కనే ఉండిపోతున్నాయి. కొత్తగా వచ్చినవి తీసుకుంటున్నాము, కుడుతున్నాము, ఇస్తున్నాము. కానీ వెనకాల ఇచ్చిన వాళ్ళవి ముందు ఇచ్చిన వాళ్ళవి అక్కడే పెట్టేస్తున్నాం అనమాట. వాళ్ళు ఫోన్ చేయడం, మనం కుట్టలేదని చెప్పడం, ఇదంతా రిస్క్ అయిపోతుంది. అది పెండింగ్ పడింది అనుకోండి, ఆ పెండింగ్ పని ముట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. చూసారు కదా, ఇన్ని కట్ చేశాను, దీంట్లో అన్నీ కుట్టేశానండి. ఆ రోజు ఒక టూ ఏమో మిగిలిపోయాయి. ఇంకా ఇలా ఉంటుంది నా డే రొటీన్ అనమాట. కటింగ్ కూడా ఎక్కువసేపు చేయను అనమాట నేను. నాకు స్పీడ్ స్పీడ్గా కొలతలు తీసుకొని కట్ చేయగలుగుతాను కాబట్టి ఫాస్ట్గానే కట్ చేస్తాను. స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గానే అయిపోతుంది నాకు కూర్చున్నానంటే. ఇంకా ఈ నేర్చుకునే అమ్మాయికి ఈరోజు వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ చూపించమందనమాట. అంబ్రిల్లా ఫ్రాక్ ఆల్రెడీ స్టిచ్ చేసింది స్టార్టింగ్లో, మళ్ళీ ఇప్పుడు saree తీసుకొచ్చుకుందనమాట. అక్క నాకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది ఫోల్డింగ్ పెట్టే దగ్గర, కొంచెం డిజైన్ ఎక్కువ అలా చూపించక్క అని చెప్పేసి అడిగితే సర్లే ఇంకా అని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని చెప్పేసి. వాళ్ళు ఒకటికి రెండు సార్లు అడిగినా నేను విసుక్కోకుండా చూపిస్తానండి. ఎందుకంటే మనం నేర్పించడానికి కూర్చున్నప్పుడు మనం అన్నీ చూపించాలి. ఇంకా మనం టైం మనం టైం వేస్ట్ అవుతుంది అని అనుకోకూడదు అనమాట, చూపించాలి. ఇంకా అమ్మాయికి చూపించేసిన తర్వాత నేను స్టిచ్చింగ్లోకి ఆ రోజు అయితే ట్వెల్వ్ అయిందనమాట నాకు స్టిచ్చింగ్కి వెళ్ళేసరికి. ఇలా ఉంటుంది డే రొటీన్ అంతా ఇలాగే ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో ఏంటంటే అర్జెంట్ బ్లౌజెస్ ఎక్కువైపోయాయండి. తెలిసిన వాళ్ళే అర్జెంటుగా తీసుకొస్తున్నారు, ఒక్క రోజులో కావాలి, గంటలో కావాలని. నాకేంటో కానీ ఎంత అర్జెంట్ blouse కుట్టినా మనీ మాత్రం ఎక్కువగా తీసుకోలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను అనమాట నాకు ఎక్కువగా కావాలని చెప్పేసి. కొంతమంది అప్పుడే వచ్చిన blouse తీసుకొని హండ్రెడ్ రూపీస్ ఎక్కువగా తీసుకుంటారు. కానీ నేనైతే తీసుకో తీసుకోవట్లేదండి. ఎందుకంటే నాకు అంత మరీ అంత అడగాలనిపించదు అనమాట, ఇంకా ఎప్పుడు వచ్చేవాళ్ళు కదా అన్నట్టుగా అవుతుంది. కానీ ఈ అర్జెంట్ బ్లౌజెస్ అయితే కొంతకాలం తీసుకోకూడదని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు ఎలా ఉందంటే సీజను అప్పుడే తీసుకొచ్చి అప్పుడే కుట్టివ్వండి అన్నట్టుగా అయిపోయిందనమాట. పెళ్ళిళ్ళు దగ్గర దగ్గరగా ఉండడం. నాకైతే ఈ థర్టీ వన్కి ఇచ్చే బ్లౌజెస్ ఎక్కువ అయిపోయాయండి, చాలా ఉన్నాయన్నమాట. ఇంకా కొంతమంది ఏంటంటే అర్జెంటుగా తీసుకొచ్చి కుట్టివ్వండి కుట్టివ్వండి, తెలిసిన వాళ్ళమే కదా అంటే ఒక్క బ్లౌజే కదా అంటూ ఉంటారనమాట. కానీ ఒక్క బ్లౌజే మీ ఒక్కరితే మేము కుట్టలేం కదా, చాలామంది మీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి చాలా ఉంటాయన్నమాట. ఇలాగైతే నా పని నడుస్తూ ఉంది. నేనైతే రోజుకి ఈజీగా ఆరేడు బ్లౌజులు స్టిచ్ చేయగలుగుతాను అనమాట. నేను లెవెన్త్ లెవెన్కి స్టార్ట్ చేసినా కూడా నాకు సాయంత్రం లోపల ఆరు లేదా ఏడు, ఒక్కొక్క రోజు ఎనిమిది వరకు స్టిచ్ చేస్తాను. వీళ్ళందరికీ చేయించుకుంటూ కూడా, అంటే కట్ చేసి ఉండాలి. నాకు కట్ చేసి ఉంటే నాకు కుట్టడం పెద్ద కష్టం కాదు. ఇంకా అదే రోజు కటింగ్ స్టిచ్చింగ్ అంటే ఒక ఐదు లేదా ఆరు వరకు స్టిచ్ చేస్తున్నానండి. వర్కర్ లేకపోయినా మెయింటైన్ చేసుకుంటున్నాను అనమాట. తప్పదు ఇంకా, ఎందుకంటే మనం ఇప్పుడు కాదని రిటర్న్ పంపించేసామనుకోండి, రెగ్యులర్గా వచ్చే వాళ్ళని అస్సలు వదులుకోకూడదు అనమాట. కొత్తగా వచ్చేవాళ్ళు వస్తే రాని, లేకపోతే లేదన్నట్టుగా. అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళు మనం నమ్ముకొని ఉండే వాళ్ళకు మనం పక్కనకు వెళ్ళే టైం అనేది ఇవ్వకూడదు అనమాట. మనం కొంచెం రిస్క్ అయినా తీసుకొని కుట్టివ్వాలి. నాకైతే నాకు వచ్చే కస్టమర్స్ చాలా మంచి వాళ్ళు ఉంటారు. అంటే నన్ను అర్థం చేసుకునే వాళ్ళే ఉంటారనమాట ఎక్కువగా. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే నాకు నా నా టైం అడిగి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారండి. కొంచెం ఫ్రీగా ఉన్నారా, బ్లౌజులు తీసుకురావాలా, స్టిచ్ చేస్తారా అని చెప్పేసి అడిగే వాళ్ళు ఉంటారనమాట. నిజంగా కొన్నిసార్లు నేను రెగ్యులర్గా వచ్చే వాళ్ళ పక్కన పడేసి అర్జెంటు కుడుతూ ఉంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నాకు అనిపిస్తుంది, అరే ఇంత మంచి వాళ్ళ ఎందుకు కుట్టలేకపోతున్నానా అనిపిస్తుంది. అంటే నాకు కంటిన్యూగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి నా దగ్గరకే వచ్చి వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఆ ఫా ఆ ఫీలింగ్ అనేది అనిపిస్తుంది అనమాట. ఇంకా నా డే రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మాయి కటింగ్ చూయించేసి నేను స్టిచ్చింగ్కి అయితే వెళ్ళిపోయాను ఆ రోజు. రోజు ఇంతేనండి ఇంకా. కానీ టైలరింగ్ చేస్తే మాత్రం రెస్ట్ అనేది ఉండదన్నమాట. అంటే తినడానికి కూడా టైం ఉండదు ఒక్కొక్కసారి, అలా ఉంటుందన్నమాట. అందరికీ సీజన్ టైంలో ఉంటే నాకు అన్ సీజన్లో కూడా అలాగే ఉంటుంది. అంటే ఎప్పుడు వర్క్ ఉంటుంది. ఇంకా వర్క్ ఉన్నందుకు సంతోషపడాలో లేదంటే రెస్ట్ లేకుండా పని ఉన్నందుకు బాధపడాలో కొన్నిసార్లు అర్థం కాదు. కానీ మనం అలవాటు పడిపోయాం కాబట్టి చేసేస్తామన్నమాట. ఇంకా నాకైతే అలవాటు అయిపోయింది రొటీన్ ఇదే. ఇంకా డైలీ ఇదే. నేను వెళ్ళి అక్కడ మిషన్ దగ్గర కూర్చొని ఏదైనా పని చేస్తేనే ఆ రోజు తృప్తిగా ఉంటుంది. ఊరికే ఇంట్లో ఉంటే మాత్రం తృప్తిగా ఉండదు. అలా అని చెప్పేసి పడి పడి ఎనిమిదింటికి, సిక్స్కి, ఆరుకి, ఐదుకి వచ్చేసి కుట్టానండి. నా టైం రోజు ఒకే టైం అన్నమాట, టెన్ థర్టీ టు లెవెన్కి వస్తాను. నైట్ మాత్రం కొంచెం లేట్ నైట్ అయినా ఉంటానన్నమాట. అంటే six thirty to eight thirty వరకు, నైన్ వరకు కూడా ఉంటాను. నా వర్క్ని బట్టి ఉంటూ ఉంటానన్నమాట. అలా ఇక్కడ చూడండి, డ్రాప్ డ్రాప్ షేప్ అయితే కట్ చేస్తుంది. అదే చెప్తున్నాను అనమాట. బాగా అర్థం చేసుకుంటున్నారనమాట పిల్లలు. ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉన్నారు. మేము నేర్చుకునేటప్పుడు ఇలా ఇంత బాగా చెప్పేవాళ్ళు లేరు, ఇంత బాగా వినేవాళ్ళు కూడా లేరు అనాలి. ఎందుకంటే మేము కూడా అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. నేర్పిస్తూ ఉంటే ఏదో టైంపాస్కి వెళ్ళినట్టుగా వెళ్ళొచ్చే వాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు అలా కాదండి, మంచిగా నేర్చుకుంటున్నారు. ప్రతిదీ క్లియర్గా అడుగుతున్నారు, డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటున్నారు, ప్రతి మోడల్ కుట్టాలని ఆలోచిస్తున్నారు అనమాట. ఈజీగా అర్థం చేసుకుంటున్నారు, నన్ను ఎక్కువగా విసిగించకుండా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి నాకైతే ఇప్పటి వరకు వచ్చిన పిల్లల్లో చాలామంది అయితే మంచిగా అర్థం చేసుకొని నేర్చుకొని వెళ్ళిపోయారనమాట. విసిగించే వాళ్ళు ఇప్పటివరకు ఎవరూ లేరు. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ అయితే రెడీగా ఉందండి, స్టార్ట్ చేయాలి. వీళ్ళిద్దరు ఈ మంత్ మొత్తం కంటిన్యూ అవుతారనమాట. ఒక ఇద్దరు అయిపోయారు, ఈ ఇద్దరు ఈ మంత్ మొత్తం కంటిన్యూ అవుతారు. వీళ్ళతో పాటు ఇంకొక ముగ్గురిని జాయిన్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎలా అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుందనమాట. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోండి, ఈరోజు వెళ్ళలే, ఈరోజు కుట్టకున్నా పర్వాలేదులే అన్నట్టు కూర్చుంటాను. కానీ వీళ్ళు వస్తే వీళ్ళకు చూపిస్తాను, నా పని సాగుతుంది అనమాట. రెండు రకాలుగా ప్లస్ అవుతుంది కాబట్టి ఈ నేర్పించడం మాత్రం ఆపకూడదు అనుకుంటున్నాను, కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు కొంచెం టైం వేస్ట్ అవుతుంది, పర్వాలేదు. మనం మనీ తీసుకుంటున్నాం, నేర్పిస్తున్నాం, ఫ్రీగా ఏం నేర్పించట్లేదు కాబట్టి కొంచెం మనీ తీసుకుంటాం మనం నేర్పించినందుకు, మనకి బెనిఫిట్ ఉంటుంది, ఒకరికి నేర్పించినట్టుగా ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా నేర్పించడం మాత్రం ఆపకూడదు అనుకుంటున్నాను. నాకు నెక్స్ట్ త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారండి నేర్చుకోవడానికి. త్రీ మెంబర్స్ని అయితే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. వాళ్ళకు మనిషికి ఒక మిషన్ కావాలండి. ఇప్పటి పిల్లలు మిషన్ లేకుండా కుట్టమంటే అస్సలు కుట్టరనమాట. షేర్ చేసుకోండి అంటే కూడా షేర్ చేసుకోలేరు, ఒక్కరికి ఒక మిషన్ కావాలంటారు. అందుకే మిషన్స్ ఎన్ని ఉన్నాయో అంతమందిని మాత్రమే, ఎక్స్ట్రా మిషన్స్ ఉన్నంతమందిని మాత్రమే తీసుకొని నేర్పించాలనుకున్నాను. చూడండి, విప్పుతారు వేస్తారు, విప్పుతారు వేస్తారనమాట. ఇలా ఇంకా వీళ్ళ డౌట్లన్నీ క్లియర్ చేస్తూ ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది చూపిస్తూ నా వర్క్ సాగుతుందన్నమాట. నాకు టైంపాస్ బాగా అవుతుంది, నాకు వర్క్ అవుతుంది, వాళ్ళు నేర్చుకుంటున్నారనమాట. ఇలా ఉంటుంది డైలీ. ఇంకా ఒక్కరమే స్టిచ్ చేయడం కంటే ఇలా ఒకరికి చూపిస్తూ నేర్పిస్తూ మనం స్టిచ్ చేయడం వల్ల కూడా మనకు మన్ మంచి ఏమంటారు వర్క్ పెరుగుతుంది, అలాగే అమౌంట్ విషయంలో అమౌంట్ వచ్చేస్తుంది, మనకి ఇంట్రెస్ట్ ఉంటుందని నాకైతే అనిపిస్తుంది, నా ఫీలింగ్ అనమాట. నేను చాలా రోజుల నుంచి నేర్పించమని అడుగుతూ ఉంటే నేను నేర్పించనని చెప్పేదాన్ని. ఎందుకంటే నాకు కొంచెం ప్రాబ్లం అనమాట, అక్కడ షాప్ కదా, లేడీస్ ప్రాబ్లం, వాష్రూమ్ లేదనమాట నాకు అక్కడ. ఇంకా దానివల్ల నేను నేర్పించలేకపోయాను. కానీ ఇప్పుడైతే నాకు షాప్కి ఇంటికి కొంచెం దగ్గరలోనే రూమ్ కాబట్టి ఇంకా ఇప్పుడు ఓకే చెప్పేసాను పిల్లలకి, ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి నేర్పిస్తానని చెప్పేసి నేను ఒక అమౌంట్ చెప్పేసి నేర్పించేస్తున్నాను. నేను అమౌంట్ తీసుకోవడము తక్కువే, చాలా తక్కువే, త్రీ థౌజండ్ తీసుకుంటాను ఫర్ ఒక్కరికి. అన్నీ నావే అనమాట, మిషన్స్ దారాలు అన్నీ నావే, ఓన్లీ క్లాత్ మాత్రం తెచ్చుకుంటారు. ఇలా జరుగుతుందండి నా రొటీన్ అయితే. ఈ ఇంత మందికి చూయిస్తూ ఇంత ఇంట్లో వర్క్ చేసుకుంటూ రోజుకి మినిమం ఐదుకు తక్కువ అయితే కుట్టనమాట. ఇలా ఉంటుంది నా రొటీన్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.